పుష్ప మూవీ హిట్ అయినందుకు టీం ఎంత సంతోషపడిందో ఇప్పుడు అంతకు మించి ఇబ్బంది పడాల్సి వస్తుందట. పుష్ప 2 షూటింగ్ ప్లాన్ చేసిన సుకుమార్ సడన్ గా అన్ని ఆపేసి యుఎస్ లో ల్యాండ్ అవ్వాల్సి వచ్చిందట. సడన్ గా పుష్ప 2కి వచ్చిన సమస్య ఏంటి? Just watch it.
Pushparaj south లోనే కాదు నార్త్ లో కూడా తగ్గేది లేదన్నారు. వందల కోట్లు రాబట్టాడు. ఇక పుష్పరాజ్ రెండోసారి దుమ్ము దులిపేస్తాడనుకునే లోపు సుకుమార్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. ఏప్రిల్ ఎండ్ లోగా పుష్ప 2 షూటింగ్ షురూ అవుతుందన్నారు. కానీ ఏమైంది? కథలో మార్పులే ఇంకా జరుగుతున్నాయి. ఫైనల్ డ్రాఫ్ట్ పూర్తి కాలేదు, షూటింగ్ షురూ కాలేదు. ఇంతలో యుఎస్ కి సుకుమార్ ప్రయాణం ఉన్నారు. పుష్ప పార్ట్ 1 కి వచ్చిన రెస్పాన్స్ చూసి పార్ట్ 2 కథని మరింత కట్టుదిట్టంగా రెడీ చేసేందుకు స్క్రిప్ట్ మార్చే పనిలో ఉన్నాడట సుకుమార్. అందుకే యుఎస్ వెళ్లి ప్రశాంతంగా స్క్రిప్ట్ పనులు పూర్తి చేసుకుంటాడట. పుష్పరాజ్ మీద అంచనాల భారం పెరిగింది. అందుకే ఆ ప్రెషర్ ని తట్టుకునేందుకు కథలో మరింత మాస్ ఎలిమెంట్స్ ని జోడిస్తున్నాడట సుకుమార్. ఆ లెక్కన మే ఎండింగ్ వరకు కథలో మార్పులు జరుగుతూనే ఉంటాయి. అంటే జూన్ నుంచే అసలైన షూటింగ్ మొదలవుతుందా? పుష్ప 2 జూన్ లో రెగ్యులర్ షూటింగ్ వేగం పెరుగుతుందట. వచ్చే ఏడాది సమ్మర్ ఎండింగ్ లో సినిమా వచ్చే ఛాన్స్ ఉందట. ఏమైనా కేజీఎఫ్ 2కు వచ్చిన రెస్పాన్స్ వల్ల కూడా సుకుమార్ పుష్ప 2 మీద మరింత ఫోకస్ పెంచాడట.